My dear friends, north ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి. పోలారస్ మాత్రమే ఉత్తరాన నార్త్ వైపు ఉంటుంది. నార్త్ స్టార్ లేదా పోలారస్ కేవలం నావిగేషన్కి మాత్రమే కాదు, అంతకు మించి ఆధ్యాత్మిక అంటే స్పిరిచువల్ మరియు మన జీవిత లక్ష్యం గురించి చెప్పే శక్తివంతమైన నక్షత్రం. ఈ నార్త్ స్టార్ కాంతి మీ జీవిత లక్ష్యానికి మార్గదర్శిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో అనేక సమస్యలు ఉంటాయి. దానికి మనం అనేక మార్గాలు వెతుక్కుంటాము. కానీ మనకు ఒక మార్గం మాత్రమే అత్యంత అనుకూలమైనది. ఈ మార్గం మనకు మరియు మన హయ్యర్ సెల్ఫ్కి మధ్య ఒక ఒప్పందం. ఈ అత్యంత అనుకూలమైన మార్గం నార్త్ స్టార్కే తెలుసు. మన నార్త్ స్టార్ యొక్క స్టడీ లైట్ మరియు మార్గదర్శక లైట్ రేస్ అంటే కాంతి మనకు ఈ అనుకూలమైన మార్గాన్ని చూపిస్తుంది. మనం నార్త్ స్టార్తో కనెక్ట్ అయితే మన లైఫ్లో మిరకల్స్ చూడవచ్చు, ప్రతిరోజు చూడవచ్చు. సో మొదట నార్త్ స్టార్తో కనెక్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ my dear friends. ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత మనకు అదే మార్గదర్శిగా ఉంటుంది. ఈరోజు మెడిటేషన్ ద్వారా నార్త్ స్టార్తో కనెక్షన్ జరుగుతుంది. కనెక్షన్ ఏర్పడిన రోజు నుండి నార్త్ స్టార్ మనకి మార్గదర్శక శక్తులను తెలియజేస్తుంది. ప్రాక్టీస్ చేయడానికి నార్త్ వైపు తిరిగి కూర్చోవాలి. కమ్యూనికేషన్ అంటే నార్త్ స్టార్కి మీకు మధ్య కమ్యూనికేషన్కి ఫస్ట్ స్టెప్ నార్త్ వైపు తిరిగి కూర్చోవడం. మనం మన రియల్ శక్తి తెలుసుకోవడానికి, లైఫ్లో ఉన్న మిరకల్స్ చూడటానికి నార్త్ స్టార్తో ప్రతిరోజు అట్లీస్ట్ 5 మినిట్స్ కేటాయించాలి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి స్టార్తో కనెక్ట్ అవడం చాలా ముఖ్యం.
మీ వర్క్ డెస్క్ మరియు మీ బెడ్ పొజిషన్ నార్త్ వైపు ఉండాలి. Very important to connect. నిద్రపోతున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు మీ ఇన్నర్ పవర్ పెరుగుతుంది. అవకాశాలు మీ తలుపులు తడతాయి my dear friends. So meditation is very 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 important. So close your eyes. Me third I place వైపు మీ ఫోకస్ తీసుకువెళ్ళండి. అంటే ఇది మీ నుదుటి మధ్యలో ఉంటుంది. ఈ థర్డ్ I ప్రాంతాన్ని యాక్టివ్ చేయండి. Feel the vibration there. Inhale, exhale, inhale, deep inhale, deep exhale. One more time. Inhale, శ్వాస తెచ్చుకోండి, ఎక్సేల్. మన మనసులో నార్త్ స్టార్ అంటే ఉత్తర నక్షత్రం యొక్క పిక్చర్ని ఊహించుకొని దృష్టిని కేంద్రీకరించండి. అంటే మైండ్లో నార్త్ పోలార్ స్టార్ని ఊహించుకొని దాని వైపు ఫోకస్ పెట్టండి. మీ సమస్యను నార్త్ స్టార్కి చెప్పండి. క్వశ్చన్ అడగండి, ప్రశ్న అడగండి, ఎందుకుంది నా లైఫ్లో ఈ సమస్య అని. సమాధానం ఏదో ఒక రూపంలో వస్తుంది my dear friends. ఇది మీకు పూర్తిగా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు ఒకసారి కనెక్ట్ అవగానే మనకు సమాధానం ఇస్తుంది. So close your eyes. Me minds ఐలో north స్టార్కి connect అవ్వండి. కనెక్షన్ ప్రాక్టీస్ చేయండి. మీ థర్డ్ I నుంచి నార్త్ స్టార్కి ఒక లూప్ వేయండి. మళ్ళీ మీ నార్త్ స్టార్ నుంచి మీ థర్డ్ I ఏరియాకి కనెక్ట్ అవ్వండి. మీరు నోటీస్ చేయండి, నార్త్ స్టార్ నుండి ఒక అద్భుతమైన కాంతి మీ థర్డ్ I నుదుటి ప్రాంతానికి వస్తుంది.
ఇది ఒక ప్రవాహం, ఒక లైన్ ఆఫ్ లైట్, కాంతి మార్గం.
ఇది ఒక లైన్ కాంతి మార్గం.
మీరు వేసిన లూప్ ద్వారా నార్త్ స్టార్ నుంచి మీ నుదుటి మీదకి, మీ నుదుటి నుండి నార్త్ స్టార్కి మధ్యలో విస్తరించి ఉన్న కాంతి ప్రవాహాన్ని, అంటే ఫ్లో ఆఫ్ లైట్ని చూడండి.
మీరు వేసిన లూప్ నార్త్ స్టార్ నుంచి నార్త్ కాంతి అంటే ఫ్లో ఆఫ్ లైట్ని చూడండి.
ఇది నార్త్ స్టార్ నుండి మీ దగ్గరకు, మీ నుంచి నార్త్ స్టార్ దగ్గరకు తిరుగుతూ ఒక కాంతి ప్రవాహం చూడండి.
నార్త్ స్టార్ నుండి నార్త్ స్టార్ ఒక కాంతి ప్రవాహం చూడండి.
ఈ లూప్లో ప్రవహిస్తున్న లైట్ని ఫోకస్ చేయండి, ఫాలో అవ్వండి.
ఫోకస్ ఫాలో
నార్త్ స్టార్తో మీ కనెక్షన్ పెంచటానికి కనీసం 3 సార్లు, 3 టైమ్స్ లూప్ వేయండి.
నార్త్ స్టార్తో పెంచడానికి 3
ఇలా ఫోకస్ చేసిన తర్వాత
ఇలా ఫోకస్ చేసిన తర్వాత
3 టైమ్స్ నార్త్ స్టార్తో కనెక్ట్ అయిన తర్వాత,
నార్త్ స్టార్తో కనెక్ట్ అయిన తర్వాత
when you are ready, ఒక పేపర్ లేదా బుక్ తీసుకుని మీ క్వశ్చన్ రాయండి.
లేదా బుక్ మీ క్వశ్చన్ రాయండి.
అంటే నా లైఫ్లో ఈ ప్రాబ్లం ఎలా పోతుంది?
ఎలా పోతుంది?
నెక్స్ట్ లైన్లో నార్త్ స్టార్ సమాధానం అని రాయండి.
సమాధానం అని రాయండి.
ఆన్సర్ రావటానికి
ఆన్సర్ రావటానికి
ఏ విధమైన
ఏ విధమైన
ఈజీ వే అయినా నార్త్ స్టార్ తీసుకుంటుంది.
నార్త్ స్టార్ తీసుకుంటుంది.
ఆ ఆన్సర్ చూసి మీరే ఆశ్చర్యపోతారు.
ఆ ఆన్సర్ చూసి మీరే ఆశ్చర్యపోతారు.
ఆన్సర్ ఏ విధంగానైనా రావచ్చు my dear friends.
answer A విధంగానైనా రావచ్చు my dear friends.
ఎలాంటి సమస్యలు ఉన్నా నార్త్ స్టార్తో ఇలా కనెక్ట్ అవ్వడం, నెక్స్ట్ పేపర్ మీద నార్త్ స్టార్ అని ఆన్సర్ రాయటం మీకు సమాధానం వస్తుంది.
ఎలాంటి సమస్యలు ఉన్నా ఇలా కనెక్ట్ అవ్వడం, నెక్స్ట్ పేపర్ మీద నార్త్ ఆన్సర్ రాయటం మీకు సమాధానం వస్తుంది.
మీరు రిసీవింగ్ మోడ్లో ఉంటే, అంటే పీస్, హ్యాపీనెస్ స్టేట్లో ఉంటే
రిసీవింగ్ హ్యాపీనెస్ స్టేట్లో
ఇమీడియట్గా మీకు ఆన్సర్ రిసీవింగ్ స్టేట్లో ఉంటారు.
ఇమీడియట్గా ఆన్సర్ రిసీవింగ్ స్టేట్లో ఉంటారు.
This is very very easy my dear friends.
This is very very easy my dear very so
So powerful technique. ఇది చాలా ఈజీగా ఉంది అనుకోవచ్చు, కానీ ఇది చాలా powerful technique my dear friends.
చాలా ఈజీగా ఉంది ఈజీగా ఉంది, కానీ ఇది powerful.
So first thing in the morning, మీరు నిద్ర లేవగానే నార్త్ డైరెక్షన్ చూసి ఆ రోజు మీ లక్ష్యాన్ని
So first thing in the morning, నిద్ర లేవగానే నార్త్ డైరెక్షన్ ఆ రోజు మీ లక్ష్యాన్ని
నార్త్ స్టార్ని అడగండి.
స్టార్ని అడగండి.
మిరకల్స్ చూడండి.
స్టార్ని చూడండి.
I'm sorry, please forgive me, thank you, I love you.
I'm sorry, please forgive me, thank you, I
ప్రతిరోజు ఈ మెడిటేషన్ని చేయండి.
ప్రతిరోజు ఈ మెడిటేషన్
మీ లైఫ్ ఎంత అద్భుతంగా, మెరకల్గా, శక్తివంతంగా అవుతుందో చూడండి.
మీ లైఫ్ అద్భుతంగా, మెరకల్గా, శక్తివంతంగా, మెరకల్గా, శక్తివంతంగా, మెరకల్గా, శక్తివంతంగా.